జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు తమ నిర్దిష్ట రాశి చక్రాలని మార్చుకునేటప్పుడు శుభ అశుభ యోగాలు సృష్టిస్తాయి. గ్రహాల సంచారం మొత్తం 12 రాశుల మీద ప్రభావం చూపుతాయి. దాదాపు 500 సంవత్సరాల తర్వాత రెండు శుభయోగాల అద్భుతమైన కలయిక జరగబోతోంది. ఇది కొన్ని రాశుల వారికి రెట్టింపు లాభాలు కలిగించనుంది. మార్చి నెలలో అసురుల అధిపతి శుక్రుడు మాలవ్య రాజయోగాన్ని సృష్టిస్తున్నాడు. ఇక కర్మల దేవుడు న్యాయాధిపతి శని దేవుడు శశ రాజయోగాన్ని సృష్టించబోతున్నాడు. ఈ రెండు గ్రహాలు ఏర్పరుస్తున్న రెండు రాజయోగాల వల్ల కొన్ని రాశుల వారికి ఊహించని లాభాలు కలగబోతున్నాయి. శుక్రుడు ఐశ్వర్యం, సంపద, శ్రేయస్సుకి కారకుడిగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో ఈ రెండు రాజయోగాల కలయిక చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. శశ మాలవ్య రాజయోగం వల్ల ఏ ఏ రాశులకి ఎటువంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మిథున రాశి. శని శుక్ర సంచారం వల్ల కలిగే రెండు రాజయోగాల వల్ల మిథున రాశి వారికి శుభ ఫలితాలు కలగనున్నాయి. వ్యాపార రంగంలో మీ గౌరవం పెరుగుతుంది. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఊహించని విధంగా డబ్బు వస్తుంది. ఆస్తిని పొందే అవకాశం ఉంది. ఆఫీస్లో అన్ని పనులు సకాలంలో నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. మీ లక్ష్యాలు చేరుకోవడానికి ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. తులారాశి. మాలవ్య రాజయోగం, శశ రాజయోగం వల్ల తులారాశి జాతకులు అదృష్టం పొందబోతున్నారు. శని శుక్రుడు సంచార ప్రభావంతో ఈ రాశి వారి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంతానం వైపు నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగానికి సంబంధించి వీరు విదేశాలకు వెళ్లాల్సి వస్తుంది. తులారాశికి అధిపతి శుక్రుడు. అందువల్ల ఈ రాశి వారి మీద శుక్రుడు శుభ ప్రభావం ఎల్లప్పుడూ ఉంటుంది. పురోభివృద్ధికి కొత్త మార్గాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కుంభరాశి. శని శుక్ర సంచారం వల్ల వచ్చే రెండు అద్భుతమైన రాజయోగం వల్ల కుంభరాశి వారికి శుభ సమయం ప్రారంభమవుతుంది. 500 ఏళ్ల తర్వాత ఏర్పడే రెండు అరుదైన రాజయోగాల కలయిక వల్ల కుంభరాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న వారికి ఈ సమయంలో పదోన్నతి పొందే అవకాశం వస్తుంది. వ్యాపారస్తులకి కొత్త పెట్టుబడిదారులు దొరుకుతారు. వ్యాపార విస్తరణకి మంచి సమయం. వైవాహిక జీవితం మధురంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం పెరుగుతాయి. కెరీర్లో పురోభివృద్ధికి అవకాశాలు వస్తాయి. ఈ రెండు రాజయోగాలు ఉన్న వ్యక్తుల ఆదాయం కూడా పెరుగుతుంది.